పుట్టిన పిల్లగాళ్లకు 21 నాడు తొట్టెల పండుగని పురుడని చేస్తుంటారు కదా, షానిగా నామకరణం అని కూడా పేరంటం చేస్తుంటారు. ఇట్లా మనుషులకు ఎవ్వలైనా 21 పురుడు పేరంటాలని చేస్తుంటారు. కానీ ఒక ఆడ అపురూపాల ఆవుకు దుడ్డె పుడితే బిడ్డ చేసినట్టే దుడ్డెకు ఎట్లా పురుడు చేసిండ్రో చూడుర్రి.
అపురూపాల పిల్ల పుడితే ఆముదంతో షెడ్డిగా అడిగిర్రట. ఇగో వీళ్ళ ముచ్చట అట్లనే ఉన్నదంటున్నారు చూసిన వాళ్ళు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఆవుకు లేగదూడ పుట్టిందట. ఇక ఇట్లా దుడ్డె పుట్టంగానే బిడ్డకు మనవడో మనవరాలో పుట్టినంత సంబరపడ్డారు ఇంటోళ్ళు. ఇక 21 రోజులు నిండంగానే మస్తు గ్రాండ్ గా పురుడు పేరంటం చేసిర్రు. ఇట్లా చూడుర్రి ఎంత ముద్దుగా తయారు చేసిరో దూడను. కాళ్ళ గజ్జల పట్టీలు, మెడల గంట దండ, కాళ్ళకు కూడా దండకడియాలు కట్టినట్టు ఆకులతోటే కాళ్ళ కడియాలు కట్టిర్రు పోరి. పెయ్యంత బొట్లు పెట్టిర్రు, బల్ల మీద ఉయ్యాలలు కట్టి చుట్టూ బుగ్గలు కట్టిర్రు. ఓహో, మనుషులకు కూడా గీతిర్రా చేయరు కావచ్చు, గంత గ్రాండ్ గా చేసిర్రు. ఇక ఆవు దూడను ఉయ్యాలలేసి ఊవాయి ఊవాయి అనుకుంటా ఇక పేర్లు పెట్టిర్రు ఇట్లా. ఏలూరు జిల్లా నిడమర్రు మండలం ఫతేపురం కాడుండే అడ్డాడ రఘు పద్మావతి అనేటోళ్ళు ఇగో ఇంత మంచిగా తొట్టెల ఫంక్షన్ చేసిర్రు ఆవు దూడకు. ఇక మరి దూడకు ఏం పేరు పెట్టిర్రనే కదా మీ అనుమానం. నాగదేవి అని చెవుల పేరు చెప్పి నాగదేవి నాగదేవి అని పిలిచిర్రు. మొత్తానికైతే నాగదేవి నోసుక పుట్టింది పోరి.